Hi guys, welcome to T F I Stories. మరో కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. అంతకంటే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి interesting T F I stories and updates రోజు మీ ముందు వస్తూ ఉంటాయి. అలాగే వెళ్ళే ముందు ఒక లైక్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. రాజమౌళి మహేష్ బాబు మూవీపై Orissa deputy C M hot comments చేశారంట. అవేంటో ఇప్పుడు చూద్దాం పదండి. దర్శకధీరుడు రాజమౌళి సూపర్ స్టార్ మహేష్ బాబు కాంబినేషన్లో జంటగా ఓ సినిమా తెరకెక్కిస్తున్నారు. టాలీవుడ్ మోస్ట్ ప్రెస్టీజియస్ ఫిలింగా రాబోతున్న ఈ చిత్రంపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. మహేష్ బాబు కెరీర్లో ఇరవై తొమ్మిదవ సినిమాగా ఈ మూవీ వస్తుండడంతో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అనే వర్కింగ్ టైటిల్తో శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది ఈ చిత్రం. రాజమౌళి మహేష్ బాబు కెరీర్లలోనే అత్యంత భారీ బడ్జెట్తో ఈ సినిమా నిర్మిస్తున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ ఒడిశాలో శరవేగంగా జరుగుతుంది. ఈ క్రమంలోనే ఒడిశా డిప్యూటీ సీఎం ప్రవతి పరిదా ఈ సినిమా గురించి షాకింగ్ కామెంట్స్ చేశారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్లో గతంలో రాష్ట్రంలోని మల్కాన్గిరిలో పుష్ప టూ చిత్రీకరణ జరిగింది. ఇప్పుడు రాజమౌళి మహేష్ బాబు కాంబోలో వస్తున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినిమా కోరాపూట్లో షూటింగ్ జరుగుతుంది. ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ హీరో పృథ్వీరాజ్ సుకుమారన్, అంతర్జాతీయంగా ప్రశంసలు పొందిన నటి ప్రియాంక చోప్రా కూడా నటిస్తున్నారని రాసుకొచ్చారు. ఇంతటి ప్రఖ్యాత చిత్రం షూటింగ్ ఒడిశాలో జరుగుతుండడం ఇక్కడ సినిమాటిక్ ల్యాండ్స్కేపులు సంపద ఉందని రుజువు చేస్తుందని అన్నారు. అంతేకాకుండా ఒడిశా పర్యాటక రంగానికి ఇది చాలా పెద్ద ప్రోత్సాహాన్ని ఇస్తుందని రాసుకొచ్చారు. రానున్న రోజుల్లో సినిమా షూటింగ్స్ కోసం ఒడిశా గమ్యస్థానంగా మారుతుందని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. అన్ని చలనచిత్ర పరిశ్రమలను మేము స్వాగతిస్తున్నామని, షూటింగ్స్కు పూర్తి మద్దతు ఇవ్వడమే కాకుండా ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. దీంతో ఇలా ఇస్తున్నామని ప్రవతి పరిదా చేసిన ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే మరోవైపు ఈ సినిమాకు సంబంధించిన ఇంతవరకు ఏ అప్డేట్ ఏ అధికారికంగా మూవీ యూనిట్ రిలీజ్ చేయలేదు. అఫీషియల్ అనౌన్స్మెంట్ చేయకుండానే సెట్స్ మీదకు తీసుకెళ్లారు. సాధారణంగా రాజమౌళి సినిమాలు కట్టుదిట్టమైన భద్రత మధ్య షూటింగ్ జరుపుకుంటాయి. సెట్స్లోకి మొబైల్ ఫోన్లు కూడా తీసుకెళ్ళనివ్వరు. ఎలాంటి చిన్న విషయం కూడా బయటికి లీక్ అవ్వకుండా కేర్ తీసుకుంటారు. కానీ ఈ సినిమా విషయానికి వచ్చేసరికి అఫీషియల్గా ప్రకటించక ముందే ప్రియాంక చోప్రా ఈ సినిమాలో నటిస్తున్నారని సోషల్ మీడియాలో పోస్టింగ్కి కామెంట్స్ చేయడంతో రివీల్ అయ్యింది. అలానే పృథ్వీరాజ్ సుకుమారన్ కూడా చిత్రంలో కీలక పాత్రలు నటిస్తున్నారని గత కొంతకాలంగా టాక్ నడుస్తోంది. రీసెంట్గా మహేష్తో పాటుగా ఆయన కూడా ఎయిర్పోర్ట్లో కనిపించడంతో అది కూడా రివీల్ అయ్యింది. ఇక ఇప్పుడు డిప్యూటీ సీఎం చేసిన ట్వీట్లు సదరు నటీనటులు నటిస్తున్నారని పోస్ట్ చేయడం ఇంకాస్త హాట్ టాపిక్గా మారింది. అలాగే రీసెంట్గా ఈ విధంగా ఈ సినిమా వచ్చేసరికి చాలా లీకులే జరుగుతున్నాయి.
ఇక ఇప్పటికే ఈ సినిమా హైదరాబాద్ అల్యూమినియం ఫ్యాక్టరీలో కొంతమేరకు చిత్రీకరణ కంప్లీట్ చేసుకుంది. రీసెంట్గా ఒడిశాలో షూటింగ్కి సంబంధించిన మహేష్ బాబు వీడియో లీక్ అయ్యి వైరల్ అయిన విషయం తెలిసిందే. మరి రానున్న రోజుల్లో అయినా మూవీకి సంబంధించి ఏం లీక్ అవ్వకుండా జక్కన్న జాగ్రత్త తీసుకుంటారో లేదో చూడాలి. దీని గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో రాబోతున్న ఈ చిత్రం ఎలా ఉంటుందనేది మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.